గొర్రెల పల్లెకి వచ్చినాము మాకు తెలుసు, కథలో ఏటకొచ్చినాము.
మర్చిపోయి చచ్చినాడు పడిపి ఎక్కడానికి ఏనుగులు.
కరెక్ట్. అది
ఆహా పట్టుకోనా
ఏటకంటివే
గొర్రెల పల్లెకే
అది కాదురా, కథలో ఏటకి నేను.
ఎక్కడానికి ఏనుగులు సవారు చేయని గుర్రాలు అట్లా.
ఆహా అవురా. ఆహా ఎక్కడానికి ఏనుగులుండయి పాల్గొండాలు, సవారు చేసే గుర్రాలుండయి, ఎక్కిన ధనమే తొక్కిన ధనమే పర్వమే తగల తగల సంతోషముతో పాల్గొండాను. పాల్గొండ పరిపాలన చేతల చిన్నాగి అవురా మహామంత్రి, నా పాల్గొన్న పరిపట్టమున నేను ముప్పై మూడు గ్రామాలకు మున్సూపులట్లయి అరవై గ్రామాలకు హక్కుదారుడై వేరటానికి రాజ్యం, ఎక్కడానికి ఏనుగులు, సవారు చేయని గుర్రాలు, తక్కువలేక రుక్కము, ధనము ధాన్యము, వజ్రవైడూర్య, నేను గోమేధిక ఆభరణ భూషణములు ఎన్నో గలవు రాయిక రెడ్డి వారికి.
అప్పారెడ్డి గారు పట్టణమున మునిచూపరెడ్డి హక్కుదారుడై రాజ్యము ఏనుగులు గుర్రాలు. అబ్బా ఓహో అయినా బాగా సంపాదించినారుపా.
అవును
ధనము ధాన్యము రొక్కము రోజున వజ్ర వైడూరు ఆవరణ భూషణములు అన్నీ ఉన్నాయన్నమాట.
అవునా?
ఇంకెన్ని వండుకొని మేము టమాటో చెట్లు పురిగట్టిన మీద
మాట్లాడండి రా.
మీ అమ్మే
ఎవరా చెప్పింది నీకు మాయమ్మ తమాషాలు పురిగెట్టబోతుంది?
మధ్యాహ్నం దాకా అయితే రెండు వందల యాభై, మాట్లాడదాకైతే మూడు వందలు ఆటో పాడు వాళ్ళదే నన్ను
ఊరిలో ఏం మాట్లాడుతున్నావురా? మేమేమి మా ప్రతాపమేమి మా వంశమేమి? ఏ మేం పోతాము కూలికే, తినేకి తిండి లేక కట్టాక బట్ట లేక ఆ పూటకు ఆ పూట కడిచిన నా కొడుకులు మీరు పోతారా పనికి? మేమేమి మేము రెడ్డి వారు మేము పోతామా? మా చేప తక్కువ ఉన్నది మా అమ్మ పనికి పోతుందిరా. వచ్చిన వైఢూర్య వేల గోమేద కాబరిన పుష్పములు ఎన్నో కలిగిన ఈ రెడ్డి వారు టమాటా చెట్టు పురిగెట్టే పోతారా?
అన్ని వండుకొని మీ అమ్మకు బ్యాగ్ ఒకటి తెచ్చి చచ్చింటేమే కవర్లో నైట్ సగ్గుట్టు పెట్టుకొని ఉండు నేను వస్తాను ఉండు నేను
బ్యాగలరా? రెడ్డి వారు అట్లా పనులు చేయమురా. కూలోళ్ళు ఇట్లా వీళ్ళంతా మా ఇంటికాడ కూలికి వచ్చేవాళ్ళు వీళ్ళు తెలుసు నీకు?
ఇంకట్లా చెప్పు. పద్దెన్నే దుడ్డు ఇక్కడ మిడతా కొట్టిన వాళ్ళు
వెళ్ళరా
ఏమో మళ్ళీ తెలుస్తుంది.
రే, వీళ్ళకంతా మేనేజ్మెంట్కి ఎవరిని తెలిసి పెట్టిండేదా? ఏపనే
ఇప్పుడు నిన్ను కాదు కదా.
మేము రెడ్డి వారం రా, మా దగ్గర పనిచేసేవాళ్ళు వీళ్ళంతా.
నమస్తేను.
అటు కాల్చింటా
సరేలే ఎందుకు కానీ
కూలి పట్ల అంతా లెక్కలు చేసి
వాళ్ళు
వీళ్ళు
అమ్మింగ్ రావాలన్నే పెట్టింది.
మహామంత్రి, ఇటువంటి కార్యమున మాకేం తక్కువరా?
పా
మా అమ్మ ఎక్కడ ఉందో తెలిసింది నీకు?
ఎక్కడుంటుంది?
ఏమంత అసలు దారి మేడలో ఉంటుంది పైన.
పైన. కరెక్ట్లే, మన పద్దెనిమిది వేల నూరుకి అప్లై చేసినావు కదా జగనన్న డబ్బులు,
అవునా?
అందుకని మూడు నాలుగు మురిపానికి పెట్టింటావు పైన.
ఒరే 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 నీచుడా, ఏటి మాటలు పలుకుతున్నావురా అట్లా?
తెలుగు
ఇటుకిరా.
వస్తా అండాయిలే.
ఒరే మేమేమిరా మా మాకోసం అట్లా డబ్బులు? మేము రెడ్డి వారు, మేము ఇచ్చేవాళ్ళరా, తీసుకునేవాళ్ళు కాదు.
సస్తా అంటే ఏలు ముద్ర రాని దానికి వాలంటీర్కి ఫోన్ చేస్తావు, సచివాలయం కాడికి తిరుగుతావు, వ్యాధులేని దుద్దామంటావు, భీములో చేయి దుద్దామంటావు, యాల నీ సావు.
ఒరే మూర్ఖుడా, ఆయమ్మను చూసి మాయమ్మ అనుకుంటువా?
ఇంకేమే ఎవరా వీళ్ళమ్మ?
ఆయమ్మ మాయమ్మ కాదరా, వీళ్ళమ్మ పాపమ్మ.
వీళ్ళమ్మ చచ్చిపోయి ఎనిమిదేళ్ళు అవుతుంది.
ఎప్పుడు తప్పేది మాయమ్మ? నువ్వు ఎన్ని డ్రామాలు తప్పేది మాయమ్మ ఎప్పుడు చెప్పు, మాకు చెప్పనే లేదు మాట కూడా.
ఈ పొద్దు స్టేషన్లో ఎన్ని ఎన్ని కేసులు పోతాయో ఏమో ఎస్ఐ తాకి.
అట్లే నీకు అనాల. అవునా మహామంత్రి? రే వాళ్ళమ్మకు పింఛన్ రాలేదని చెప్పి మా దగ్గర కడుక్కుంటే మేము రెడ్డి వారం కదా, మేమే ఏ ముద్రలో వచ్చి పింఛన్ ఇప్పించాడు చేసింది.
వాళ్ళ అమ్మక మీ అమ్మ కాదా?
అవురా? మాయమ్మకి ఏమ తక్కువ?
రెడ్డి వారు మీరా?
అవురా?
అయ్యి నమస్కారం రెడ్డి.
అవురా మహామంత్రి? అంతేగాక ఇంకా తెలుస్తున్న ఆలోచించి విను.
కాక అలాగనే నిలబడిదేవా?
ఆరు మంది కొడుకుల కలిగిన ఆరు
అవునుపా.
నా పాల్గొన్న పట్టమన కులమధరించిన ఆరు మంది కొడుకులు, ఆరు మంది కోడాన్లు, పొద్దుపుట్టిన వేగలేసిన గోవింద నారాయణం అంటూ అరిని కొలిసేటి అది కాపలము నాయన.
పట్టణమున కొడుకులు కోడాన్లు వేగలేసిన అనుటు
మేము
మంచిదాయన పారెడ్డి గారు.
సకల సకల సంతోషముతో పాలగుల్ల పరిపాలన చేస్తున్నా.
ఆహా, అవును కదా.
అంతేగాక నా పాలగుల్లో ప్రజలంతా సుఖోజమీలు ఉన్నారు.
కాక
మీరే తెలుపుతున్నా ఆలోకించి మీరు.
అదేమిటి దేవా? అలాగనే
ఆహా సుఖమే మన రాజా మెల్ల ఏంది సచిన వాళ్ళకి సున్ను ఎగిరి ఉంటావు.
మన చీటీములో పేర్ల పండగ లేను నేను, అందుకని నువ్వే పెద్ద పేరు ఎదురా చిన్న. ఏమా
నర్మై.
యాదో
కాదురా, ఏంటి కాడుతావు నువ్వు? చచ్చిపోతా. రేయ్ కాదురా, చచ్చిన వాళ్ళకి వేసి వేసి ఉన్ని ఎగురుంటావు నువ్వా?
ఏమే ఇంకాలే
ఏందా ఇంకా జనరల్లో? రే రెడ్డి వారిని మెచ్చి పూలారం ఏంటి ఇలా కాదురా, తీసి మెడికి
ఓ ఇంకెట్లా ఉంటే ఉన్నాయి
ఏంది రేయ్ సొర సరివారంత పక్కున నవ్వుతున్నారు.
ఒకరు కూడా కుయికి మనలా ఇప్పుడు నీ మాటలకు పోయి నవ్వుతారు.
ఏయ్ నన్ను మెచ్చి పూలారం వేయాలంటే ఇలా కాదురా, తీసి మెడికాయ.
ఇంకెట్లా ఉన్నీళ్ళు ఎగురుపా. ఎప్పుడు
రేయ్ పూలారం తీసినావా? నన్ను మెచ్చి పూలారం వేయాలంటే తీసి మెడికేయాలి ఆయన.
తీసిన తీసి మెడక మెల్ల ఎల్ల అన్నమాట.
ఏయ్.
ఈయన ఒకటే ఎటు తీసి మెడకే మనకి మూడు దినాలు పక్కన రాకూడదు పోడు. నాకంటే మెడకాయలంటే మెడక ఏ ఉడతారు ఫోన్. ఆహా పాటమ్మతోటి ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్లో పుట్టిన పెగు బంధము నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కిడి పువ్వరా, వాళ్ళ రెక్కల కష్టము చెమట చుక్కలు దారుల నేనురా, వాళ్ళ రెక్కల కష్టము చెమట చుక్కల దారుల నేనురా. ఆహా ఉన్న రెండు ఎకరాలను కళ్ళ చూడరే, మన నాన్నగారు కర్రు మట్టి పొలముదున్నరే. ఉన్న రెండు ఎకరాలను కళ్ళ చూడరే, మన నాన్నగారు కర్రు మట్టి పొలముదున్నరే. కట్నం కింద అంతా రాసి వీసిన, మా అక్కను బావ గుడితే దేకి వేసిన. చెప్పేటోడు లేక పది బెలైపోయినా, చెప్పేటోడు లేక పది బెలైపోయినా, చదువమ్మ నువ్వు తెలిసి ఎంబీబీఎస్ పట్టా పొందిన పాటమ్మతోటి ప్రాణము నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్లో పుట్టిన పెగు బంధము నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కిడి పువ్వరా, వాళ్ళ రెక్కల కష్టము చెమట చుక్కలు దారుల నేనురా, వాళ్ళ రెక్కల కష్టము చెమట చుక్కలు దారుల నేనురా.